హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో స్పైసీ అండ్ యమ్మీ రొయ్యల పచ్చడి చూపించబోతున్నాను. రొయ్యల పచ్చడి ఎటువంటి నీచువాసన రాకుండా ఉండాలి అంటే ఈ వీడియోలో చూపించిన టిప్స్ ఫాలో అవుతూ చేస్తే యమ్మీగా స్పైసీగా వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ పచ్చడి తయారు చేసుకోవడం కోసం ఒక హాఫ్ కేజీ రొయ్యలను తీసుకొని వాటిని ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఒక టీ స్పూను పసుపు అలాగే సాల్ట్ వేసుకుని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత వాటర్లో నుంచి తీసేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యలకి ఇలా మధ్యలో ఉన్న బ్లాక్ లైన్ని ఒక ఫోర్క్తో కానీ లేదా టూత్ పిక్తో కానీ రిమూవ్ చేయాలి. ఇలా తీసివేయటం వల్ల పచ్చడి మీకు స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా రొయ్యలు మొత్తానికి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు రొయ్యలు ఉడికించుకునేటప్పుడు కూడా ఎక్కువ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ముందుగానే రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని చివరిలో కొంచెం నిమ్మరసము, ఉప్పు, పసుపు వేసి వాష్ చేసుకుంటే ఎక్కువ స్మెల్ రాకుండా ఉంటుంది. స్టవ్ మీద మందపాటి ప్యాన్ పెట్టుకొని మనం క్లీన్ చేసుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని రొయ్యల్లోని వాటర్ అంతా మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత రొయ్యల నుంచి వాటర్ బయటకు వస్తుంది. మూత పెట్టకుండానే ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలకి రొయ్యలని వాటర్ అంతా ఎగిరిపోతుంది. అప్పుడు ఈ ప్యాన్ తీసుకొని రొయ్యల్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఒక పావు టీ స్పూను మెంతులు వేసుకొని ముందుగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క అలాగే రెండు లవంగాలు కూడా తీసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనం తీసుకున్న మసాలా దినుసులన్నీ ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ నూనె యాడ్ చేసుకోవాలి. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న ప్రాన్స్ యాడ్ చేసుకోవాలి. మీరు వీటిని ఫ్రై చేసుకోవడానికి పప్పు నూనె కానీ లేదా వేరుశనగ నూనె కానీ యూజ్ చేసుకోవచ్చు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ రొయ్యలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక టీ స్పూను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయి వాటర్ అంతా పోయేంత వరకు మాడిపోకుండా మంటని సిమ్లోనే ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యి ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మీరు ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీరు ఏ పచ్చడిలో అయినా సాల్ట్ యాడ్ చేసుకున్నప్పుడు ఫస్ట్ కొంచెం తీసి పక్కకు పెట్టుకోండి, సరిపోకపోతే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనే ఒక వన్ థర్డ్ కప్పు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు దీనిలోని ఒక half tea spoon masala powder అలాగే ఒక టీ స్పూను ధనియాలు జీలకర్ర పౌడరు, ఇంకొక పావు టీ స్పూన్ మెంతి పౌడరు యాడ్ చేసుకోవాలి.
మీరు ఆల్రెడీ మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకున్నారు కాబట్టి అది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీనిలో ఒక రెండు నిమ్మకాయలు రసం తీసుకొని యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ రసాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ట్వెల్వ్ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, ఎమ్మీ అండ్ స్పైసీ రొయ్యల పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.